ట్రాన్స్ఫర్ అయ్యే అవకాశం ఉంటుంది ఒకవేళ పవన్ కళ్యాణ్ గారు పోటీ చేస్తే. అటువంటి టైంలో గ్రంధి శ్రీనివాస్ని మళ్ళీ అక్కడ నిలబెట్టడం అంటే ఒక డేరింగ్ స్టెప్ అయినా. అక్కడ ఎందుకు సామాజిక అస్త్రం ప్రయోగించలేదు కాపు సామాజిక వర్గం ఓట్ల కోసం?
కాపు మీద కాపునే పెడితే ప్రయోజనం ఏముంది?
ఉమ్.
కాపు కాంపిటీషన్గానే కదా గ్రంథిని పెట్టింది అప్పుడు.
అవును. ఉమ్, ఉమ్.
కాబట్టి ఆ లెక్కే అదే ఫార్ములా ఫాలో అవుతున్నారు అక్కడ.
అవును. ఉమ్, ఉమ్.
ప్రాక్టికల్గా తెలుగుదేశం పార్టీ ఫార్ములా ఏ కులపు వాడి మీద ఆ కులపు వాడిని పెట్టడం.
ఉమ్. అవును.
ఇక్కడ jagan ఫార్ములా వచ్చేటప్పటికి ఆ కులానికి సంబంధం లేనటువంటి రెండో కులాన్ని తీసుకురావడం.
ఉమ్.
ఇప్పుడు ఈవెన్ మీకు విజయవాడ, గుంటూరు కూడా ఎప్పుడు కమ్మ సామాజిక వర్గం, అటైనా ఇటైనా ఇద్దరు కమ్మే పెడతారు.
ఉమ్. ఆ, ఇక్కడ సేమ్ కదా. ఇప్పుడు గ్రంధి శ్రీనివాస కాపు సామాజిక వర్గమే, వీళ్ళు వీళ్ళ సామాజిక కాపు సామాజిక వర్గమే కదా.
నేను అనేది రూల్ ప్రకారం అయితే అట్లా పెట్టుకుంటూ వచ్చాడు.
ఆ, పెట్టాలి. ఆ, అదే ఇక్కడ ఇక్కడ
కానీ ఒక్క దీని దగ్గరనే సేమ్ అంటున్నారు.
అదే ప-
అయితే పవన్ కళ్యాణ్ పోటీ చేస్తాడా లేదా అన్నది కూడా గ్యారంటీ లేదు కదా అక్కడ.
అదే ఉమ్, ఉమ్.
పవన్కి ఒక రకంగా ముందు సందేశం ఇచ్చాడు, నేను నీ మీద పెడుతుంది గ్రంథిని అని.
మళ్ళీ సేమ్ అభ్యర్థి. ఉమ్, ఉమ్,
ఇప్పుడు పవన్ తేల్చుకోవాలి, స్థానిక కాపా బయట కాపా అన్నటువంటి నియోజకవర్గ ఓటర్.
ఉమ్,
ప్లస్ ఒక మిగతా చోట్లని చోట్ల వేరే వాళ్ళని పెట్టేటువంటి jagan అక్కడ పెట్టడం అంటే అతని మీద నమ్మకం గ్రంథి.
ఉమ్, ఉమ్, ఉమ్,
రెండో పక్కన వచ్చేటప్పటికి భీమవరం ఓటర్లు అట్లాగే ట్విస్ట్ కారు అనేటువంటి ఒక ధైర్యం.
ఉమ్, ఉమ్,
ఇంకొకటి ఓ రాయేశారు, నష్టమే ఉంది.
ఉమ్,
ఇప్పుడు పవన్ కళ్యాణ్ కనుక అక్కడ పోటీ చేయలేదనుకోండి, పొరపాటున వేరే నియోజకవర్గానికి వెళ్ళారనుకోండి, అప్పుడు గ్రంథికి ఏ ఏ రేంజ్లో ఫీలింగ్ వస్తుంది?
ఉమ్. ఏదో కాకినాడ అంటున్నారు. ఉమ్, ఉమ్,
గ్రంథిని తట్టుకోలేక పారిపోయాడు పవన్ కళ్యాణ్ అని రాదా రేపొద్దున సైకలాజికల్ వార్ అది.
అవును. ఉమ్. ఇంకో ఇంకోసారి రియల్ హీరో అనిపించుకుంటాడు ఆయన. ఉమ్.
అందుకనే కావాలన్న real real hero real hero అని వాడింది అందుకే.
అవును అవును. ఉమ్,
ఇప్పుడు పవన్ కళ్యాణ్ కనుక అక్కడ పోటీ చేయలేదనుకోండి, గ్రంథి దెబ్బకు భయపడి పారిపోయాడు అనేటువంటి ఫీలింగ్ క్రియేట్ చేస్తుంది.
ఉమ్, ఉమ్. అంటే పవన్ చేయకపోయినా టీడీపీ క్యాండిడేట్ అయినా ఉంటాడు అప్పుడు అక్కడ.
అది లెక్కలోకి రాదు కదా.
ఉమ్.
ఇప్పుడు.